జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 16వ అధ్యాయము దైవాసుర సంపద్విభాగయోగము 23వ శ్లోకము. యః శాస్త్రవిధిం ఉత్సృజ్య వర్తతే కామకారతః న ససిద్ధిం అవాప్నోతి న సుఖం న పరాం గతిం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ దైవాసుర సంపద్విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఎవరైతే వేదశాస్త్రములో చెప్పబడినటువంటి నా ఆదేశములను అతిక్రమిస్తారో, ఎవరైతే నా ఆదేశములను కాదని వారి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉంటారో వారు స్వర్గాది సుఖాలను పొందరు, ఈ లోకములో ఉన్నప్పుడు సుఖంగా ఉండరు. అంతేకాకుండా పొందే వాటిల్లో అన్నింటికంటే ఉత్తమమైనటువంటి వాడిని నన్ను కూడా వారు పొందలేరు అంటూ శ్రీకృష్ణ భగవానుడు నరకప్రాప్తికి ముఖ్య కారణం వేదములను ఆదరించకపోవటమే అని, వేదములంటేనే తన ఆజ్ఞలు అని, వేదములంటేనే తన ఆదేశములని, అట్లాంటి తన ఆదేశములను ఖాతరు
చేయని వారు
ఇక్కడ జీవించి ఉన్నంతకాలము సుఖంగా ఉండలేరని, స్వర్గాది సుఖాలను పొందలేరని, అంతేకాకుండా తనను కూడా పొందలేరు అంటూ స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. ఆ శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ శ్రీకృష్ణ భగవానుడు చెప్పింది వినకపోతే, శ్రీకృష్ణ భగవానుడు చెప్పినట్టు మనము చేయకపోతే ఇక మనం అన్ని రకాల సుఖాలను కోల్పోయినట్టే అని గుర్తిస్తూ అర్థం చేసుకుంటూ శ్రీకృష్ణ భగవానుడు చెప్పిందే భగవద్గీత కనుక ఈ భగవద్గీతను ఎంతో ఆదరముతో వింటూ ఈ శ్రీమద్భగవద్గీతను పఠిస్తూ శ్రీమద్భగవద్గీత ద్వారా శ్రీకృష్ణ భగవానుడు చెప్పినవన్నీ పాటిస్తూ శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి ఈ భగవద్గీతను ఇతర భక్తులకు తెలియచేస్తూ మనము అన్ని రకాల సుఖాలను పొందడానికి కావలసిన పరిపూర్ణమైన అర్హతను సంపాదిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యస్శాస్త్రవిధిముత్సృజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాం గతిం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, చతుర్ముఖ బ్రహ్మ ఇతర దేవతలు అందరూ కలిసి కార్యవైకుంఠములో అజితుడు అనే పేరుతో వేంచేసి ఉన్నటువంటి భగవానుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఓయి పరమాత్మా, ఈ పంచభూతములు ఇవన్నీ నీ యొక్క యోగమాయ చేత ఆవిర్భవింపబడినవి అని మహానుభావులందరూ చెబుతూ ఉన్నారు. పంచభూతాలు, త్రిగుణములు, గుణముల వలన తయారైనవన్నీ కూడా, ఈ కర్మములు అన్నీ కూడా నీ యొక్క యోగమాయ చేత ఆవిర్భవింపబడినవి, రచింపబడినవి అని మహానుభావులు చెబుతూ ఉంటారు. భగవన్, అందుకేనేమో ఈ ప్రకృతి నుండి, అంటే ఈ మాయ నుండి దాటటం లేదా తప్పించుకోవటం అనేటటువంటిది చాలా కష్టమైనటువంటి పని. కానీ మహామహా విద్వాంసులందరూ దానిని నీ యొక్క అనుగ్రహ ప్రభావం చేత మహానుభావులంతా ఆ మాయను నీ అనుగ్రహము చేత దాటుతూ ఉన్నారు కదా తండ్రి. అట్లాంటి ఈ సమస్తమును నియంత్రించేటటువంటి ఓయి భగవంతుడా, ప్రసీదతాం నః సమహావిభూతి, నువ్వు మాయందు ప్రసన్నుడవు అగుదువుగాక. నమోస్తు తస్మా ఉపశాంతశక్తయే స్వారాజ్యలాభ ప్రతిపూరితాత్మనే గుణేషు మాయారచితేషు వృత్తిభిః న సజ్జమానాయ నభస్వదూతయే. భగవన్, నువ్వు పరమ ప్రశాంతుడవు. నువ్వు ఏ ప్రయత్నము లేకుండానే సంకల్పమాత్రము చేత అన్నింటినీ చేయగలిగినటువంటి వాడివి. భగవన్, నువ్వు నిత్యము పరిపూర్ణముగా ఉండేటటువంటి వాడివి, పరిపూర్ణ ఆనంద స్వరూపుడవు నువ్వు. అట్లాంటి ఓయి భగవంతుడా, నీకు మేము వందనములు సమర్పిస్తున్నాము తండ్రి. నువ్వు ఈ భౌతికమైనటువంటి జగత్తులో జరిగేటటువంటి ఏ పని వలన నువ్వు చలించవు, నువ్వు దేని మీద ప్రీతిని పెంచుకోవు కదా. ఈ సకల సృష్టినంతటినీ చేసిన వాడివి నువ్వే అయినప్పటికీ ఇది నీకు బంధకము కానే కాదు కదా తండ్రి. అట్లాంటి ఓయి భగవంతుడా, నీకు వందనములు సమర్పిస్తున్నాము అంటూ దేవతలంతా భగవానుడిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 16వ అధ్యాయము 23వ శ్లోకము. యస్శాస్త్రవిధిముత్సృజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాం గతిం. యస్శాస్త్రవిధిముత్సృజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాం గతిం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.